Fee reimbursement, scholarship బకాయిలు చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి అటు ప్రజలు ఇటు నిరుద్యోగుల పక్షాన విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని బీఆర్ఎస్సీ మండల అధ్యక్షులు రాజు అన్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రం నుండి అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన బీఆర్ఎస్వీ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే బీటెక్, బీ ఫార్మసీ పాస్ అయిన విద్యార్థులకు మొత్తం ఫీజు చెల్లిస్తేనే సర్టిఫికెట్లు ఇస్తామంటూ కాలేజ్ యాజమాన్యాలు ఒత్తిడి చేస్తున్నాయన్నారు. గత 15 నెలలుగా కాలేజీలకు చిల్లి గవ్వ కూడా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పక్షాన అండగా నిలుస్తున్న తమను అక్రమంగా అరెస్ట్ చేయించడం సరికాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఏర్పడి 15 నెలల వ్యవధి కాలం పూర్తి చేసుకున్న ఇప్పటి వరకు బీటెక్, ఎంటెక్ పూర్తయిన సుమారుగా కొన్ని లక్షల మంది విద్యార్థులకు స్కాలర్షిప్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయక సుమారుగా 6,000 కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టి ఇవాళ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ప్రభుత్వం అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుంది. సుమారుగా విద్యా వ్యవస్థ మీద ఇప్పటి వరకు కూడా ఒక రివ్యూ కూడా పెట్టని ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇంతవరకు ఒక విద్యాశాఖ మంత్రిని కూడా ఏర్పాటు చేయలేక విద్యా వ్యవస్థను తెలంగాణ రాష్ట్రంలో భ్రష్టు పట్టిస్తున్న ప్రభుత్వం అంటే నిజంగా చెప్పాలంటే సిగ్గుచేటు మన తెలంగాణ ప్రభుత్వంది, కాంగ్రెస్ ప్రభుత్వంది.
విద్యా వ్యవస్థను అటు రైతాంగాన్ని ఇటు మహిళలను మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ఉంది. విద్యార్థులు మొన్న ఓయూలో విద్యార్థులు వాళ్ళందరూ వాళ్ళు ధర్నా చేస్తామంటే కూడా ధర్నా చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి అండగా నిలబడిన మా బీఆర్ఎస్ పక్షాన్ని, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకుల్ని వెంట వెంటనే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే పని అయితే లేదు, ప్రశ్నిస్తామంటే పోనిస్తలేరు. పొద్దుగాల 4:30కు మొన్నటికి మొన్న మంగళవారం రోజు, ఇవాళ శుక్రవారం, శనివారం రోజు, ఇవాళ 3 రోజులు, 3 రోజుల నుంచి ధర్నా చేద్దామన్నా, విద్యార్థుల పక్షాన అసెంబ్లీలో మా గొంతు వినిపిద్దామన్నా, మా ప్రభుత్వానికి విద్యార్థుల సమస్యలు తెలియజేద్దామన్నా కూడా ధర్నా చేయలేని పరిస్థితి ప్రభుత్వంలో ఏర్పడింది. పోలీస్ శాఖ వాళ్ళు పొద్దుగాల 4 గంటలకే ఫోన్ చేసుడు, 4 గంటలకు ఫోన్ చేసి మీరు రావాలి, ధర్నాకి ఎట్లా పోతారు, మీరు చేయొద్దని చెప్పి 4 గంటలకు మమ్మల్ని పోలీస్ స్టేషన్లకు తరలిస్తూ ఉన్నారు.